ఇక్కడ మీకు కనబడుతుంది 7th రోజు మన దగ్గర డెమో ఉంది, జనవరి 7th demo ఉంది. అందరూ కూడా ఆ డెమోకి రండి, కంపల్సరీ 100% మీరు ఉద్యోగం కొట్టుకొని వెళ్తారు. కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకోండి. అతి తక్కువ ఫీజుతో టాప్ లెవెల్ ఫ్యాకల్టీతో మీకు నేను ట్రైనింగ్ ఇస్తా ఉన్నా, కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకుంటే మీకే మంచిది. ఓకే, సో హాయ్, హలో, నమస్తే, most welcome to Anwar sir official YouTube channel. So right, already నేను చెబుతూనే ఉన్నా మీ అందరికీ, SSC GD notification వచ్చింది, ఆ తర్వాత రైల్వే నోటిఫికేషన్ వస్తుంది జనవరిలో, ఆ టైంలో నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పా. సో వచ్చిన విధంగా చెప్పిన విధంగానే జనవరిలో ఇప్పుడు సెకండ్, ఇక్కడ మీరు చూస్తున్నారు date New Delhi, dated 2/1/2024, Government of India Ministry of Railways railway board వారు ఇమ్మీడియట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ ఏముందంటే Principal Chief Secretary Commissionerate all zonal railways, all జోనల్స్కి information వెళ్ళిపోయింది. ఇది ఈ ఇన్ఫర్మేషన్లో వాళ్ళు చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ డైరెక్టర్, సరే ఇదంతా కాదు, సింపుల్గా మీకు చెప్పాలనుకుంటే please find enclosing the so and so issued by the DG railway regarding procedure for recruitment of sub inspector executive and constable executive. ఇక్కడ వరకు మీకు అర్థమైపోయి ఉంటుంది. సబ్ ఇన్స్పెక్టర్ మరియు CONSTABLE ఎగ్జిక్యూటివ్ పోస్టుల నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ జరుగుతుంది. దీంట్లో ఫిల్లింగ్ అప్ వేకెన్సీస్ ఆఫ్ 2000. ఇక్కడ చూడండి, number of vacancies to be filled shall be decided by the Ministry of Railways from time to time. Note ఏంటంటే ఇక్కడ 2000 the rank of constable 2000 and 250 SI, constable 2000 250 SI. ఇప్పుడు instruction of the government for introduction and maintenance of post based roster shall be, ఇదంతా కూడా రోస్టర్ ప్రకారంగా ఫిలప్ చేయమని చెప్తున్నాను. 10% ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్కి as per the Government of India's instructions, 15% reserved for women, ఈ పోస్టులలో 15% ఉమెన్కి రిజర్వేషన్ ఉంది. అదేవిధంగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. అదేవిధంగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, physical measurement PET and PMT రెండు కూడా ఉంటాయి. Physical measurement, physical efficiency test రెండు ఉంటాయి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇక్కడ ఉంటుంది. ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్ తర్వాత మీకు వెంటనే ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. కాబట్టి తర్వాత డాక్యుమెంట్ ఒరిజినల్ వెరిఫికేషన్స్ అవన్నీ కూడా చూస్తారు. అండ్ ఇక్కడ ఏంటంటే మీకు తెలవాల్సిన పాయింట్ ఏంటంటే, ఇక్కడ ముఖ్యంగా మీరు ఇప్పుడు ఎట్ ప్రెజెంట్ వీళ్ళు 2000 కానిస్టేబుల్స్ 250 ఎస్ఐలకు మాత్రం నోటిఫికేషన్ ఇస్తున్నారు ఇప్పుడు ఈ రౌండ్లో. ఇంకా చాలా రౌండ్లు దీంట్లో ఇంకా ఎక్కువగా రౌండ్లు కూడా జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు అందరూ కూడా ఆల్ జోనల్స్కి ఇచ్చేసారు. కాబట్టి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్కి కంపోజిషన్ సీనియర్ మోస్ట్, సరే ఇదంతా మీకు అవసరం లేదు. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ సౌత్ సెంట్రల్ ఇది చూడండి, ఇక్కడ జోనల్ రైల్వే సౌత్ సెంట్రల్లో కూడా దీని యొక్క వేకెన్సీస్ ఉన్నాయి. కాబట్టి మీరు ఇమీడియట్గా దాన్ని అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ కంపోజిషన్ ఆఫ్ కమిటీ 4 స్కేల్ ఇది మీకు అవసరం లేదు. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీ ఏంటి అనేది ఇక్కడ చూడండి ఒకసారి. ఎస్ఐకి డిగ్రీ ఎలిజిబిలిటీ ఉంది, ఎస్ఐకి డిగ్రీ ఎలిజిబిలిటీ ఉంది. అదేవిధంగా CONSTABLE కి 10th class eligibility ఉంది. ఇక్కడ ఏజ్ వచ్చేసి మినిమం 20 ఎస్ఐకి ఉండాలి, 25 మ్యాక్సిమం ఉండాలి. CONSTABLE కి 18 మినిమం ఉండాలి, 25 మ్యాక్సిమం ఉండాలి. ఇది ఎలాంటి రిలాక్సేషన్ లేకుండా డైరెక్ట్గా ఇది రిలాక్సేషన్తో చూసుకుంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళైతే 3 ఇయర్స్ ఉంటుంది. ఓబీసీ వాళ్ళందరికీ కూడా బీసీ ఏబీసీబీ ఇవన్నీ కూడా 3 ఇయర్స్ ఉంటుంది. అదేవిధంగా candidates who had ordinarily been domiciled in the Union Territory, సరే జమ్మూ కాశ్మీర్ లడఖ్ వాళ్ళకి ఇదంతా కూడా ఉంటుంది, మనకు అవసరం లేదు, అది మీరు లైట్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ only for the post of sub inspector central government employees, central government employees అయితే మళ్ళీ వాళ్ళకు ఈ ఎస్ఐ వాళ్ళకు మాత్రం 5 సంవత్సరాలు అక్కడ కూడా పెరుగుతుంది వాళ్ళకు. అదేవిధంగా మళ్ళీ 8 ఇయర్స్ ఓబీసీ వాళ్ళకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 10 years. If you are a central government employee, మీరు ఏదైనా కావచ్చు, SSC GD central government employee అయినప్పటికీ కూడా 3 సంవత్సరాలు రెగ్యులర్గా ఉద్యోగం చేసి ఉన్న వాళ్ళైతే వాళ్ళకు 5 సంవత్సరాలు ఎస్ఐ రిలాక్సేషన్ కూడా దొరుకుతుంది. ఇది మంచి అవకాశం మీ అందరికీ. ఓకే, ఎక్స్ సర్వీస్ మెన్కి సపరేట్గా ఉంది. అదేవిధంగా ఓబీసీ చూసుకుంటే physical measurement test 165 male, చాలా తక్కువ హైట్ ఉన్న వాళ్ళకు కూడా ఇది ఎలిజిబుల్ అవుతుంది. ఫీమేల్ 157 మాత్రమే. ఎస్సీ ఎస్టీ వాళ్ళది 160నే హైట్, ఇంకా తక్కువ. ఫీమేల్ 152. ఇక్కడ గోర్ఖాలు వాళ్ళందరికీ 163 ఉంది, ఫీమేల్ 155 ఉంది. జనరల్గా మనలో ఎస్సీ ఎస్టీ ఓబీసీ చూసుకుంటాం కాబట్టి ఎస్సీ ఎస్టీ అయితే 160, ఓబీసీ అయితే 165, 152, 157, సో తక్కువ ఉంది. ఇక్కడ 80, 85 ఎక్స్పాండెడ్ 85 సెంటీమీటర్ పెరగాలి చెస్ట్ మెజర్మెంట్ చేసినప్పుడు, 80, 85 ఉంది. ఇంకా ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 76.2, 81.2 ఉంది. కాబట్టి మంచి అవకాశం మీకు ఇది. Shall be done by railway notification. సరే, ఇదంతా మీకు అవసరం లేని పాయింట్స్ ఇవన్నీ. మోడ్ ఆఫ్ పేమెంట్ ఇదంతా కూడా నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే మీకు చెప్తా. How to apply ఏంటనేది నేను మీకు ఆ బోర్డు రిలీజ్ బోర్డు చెప్పగానే వెంటనే మీకు చెప్పేస్తా. ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండొచ్చు అనేది ఒకటి మనం చూద్దాం. ఇక్కడ చూడండి, ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా మనం ఇక్కడ చూద్దాం. ఎస్ఐకి 10th class qualification, అదేవిధంగా ఎస్ఐకి డిగ్రీ క్వాలిఫికేషన్, CONSTABLE కి 10th class qualification, అది మీ అందరికి తెలుసు. ఫేజ్ 1 వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది. ఇక్కడ లాంగ్వేజ్ ఆప్షన్స్, రైల్వే మీకు లాంగ్వేజ్ ఆప్షన్స్ అనేది బోర్డు ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తుందో అప్పుడు ఇస్తే తెలుగులో కూడా ఉండే అవకాశం ఉంది. తెలుగు, ఇంగ్లీష్ అన్ని భాషలలో కూడా ఇది ఖచ్చితంగా ఉంటుంది ఈసారి. కాబట్టి మీరు దాన్ని కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు.
అదేవిధంగా ఇక్కడ జనరల్ అవేర్ ఇక్కడ క్వశ్చన్ పేపర్ చూసుకుంటే ఎస్ఐ వాళ్ళకు 90 minutes 120 questions, general awareness 50 questions ఉంటాయి. Arithmetic 35 questions, general intelligence reasoning 35, 35, 35, 50. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. అంటే 70 క్వశ్చన్స్ ఆల్మోస్ట్ మీకు అర్థమెటిక్ రీజనింగ్ మాత్రమే ఉంది. ఇంకా మిగతా 50 మిస్లీనియస్ మొత్తం అన్నీ జనరల్ అవేర్నెస్ కలుపుకొని ఉన్నాయి. CONSTABLE వచ్చేసి 90 సేమ్ 90 మినిట్స్ టైం ఉంటుంది, 1.5 hour, 120 questions మాత్రమే మీకు ఉన్నాయి. ఇక్కడ కూడా సేమ్ 35, 35, 50 ఉంది. సో ఇది కూడా చాలా ఈజీ. ఇది దీని మీద కూడా ఎలాంటి క్వశ్చన్స్ దేంట్లో దేంట్లో ఎంత వస్తాయి అనేది నేను ఫ్యాకల్టీతో మీకు చెప్పిస్తా. ఇక్కడ చూసుకుంటే మీరు జనరల్ అవేర్నెస్లో మీకు అన్నీ కూడా ఇండియన్ హిస్టరీ కావచ్చు, జియోగ్రఫీ కావచ్చు, ఎకనామిక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ రైల్వేస్ కాబట్టి జనరల్ సైన్స్ నుంచి మీకు ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటాయి. అర్థమెటిక్ రీజనింగ్, జనరల్ టాపిక్స్ అన్నీ కూడా ఉంటాయి మీకు. ఇక అలా చూసుకుంటూ పోతే రిజల్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఏది ఉంటుందో ఆ టెస్ట్ క్వాలిఫై అయిన వాళ్ళందరికీ పీఈటీ ఉంటుంది, పిఎంటీ ఉంటుంది. దాంట్లో extent of 10 times of the number of vacancies in each category. So ఒక కేటగిరీకి ఒక పోస్ట్కి 10 మందిని సెలెక్ట్ చేస్తారు పీఈటీలో, పిఎంటీలో కూడా. కాబట్టి అది కూడా మీకు ఈజీగా మీరు చేసుకోవచ్చు. ఫిజికల్ టెస్ట్ కనుక మనం చూసుకుంటే సబ్ ఇన్స్పెక్టర్కి 600 మీటర్స్ టైం, CONSTABLE అయినా సబ్ ఇన్స్పెక్టర్ అయినా 600 మీటర్స్ టైమింగ్ ఉంది. సబ్ ఇన్స్పెక్టర్కి 6 minutes 30 seconds maximum time ఉంది. వెరాజ్ CONSTABLE కి 5 minutes 45 seconds మాత్రమే టైం ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే 800 మీటర్స్ కనుక చూసుకుంటే అమ్మాయిలకు, ఉమెన్కి ఇది ఉంటుంది. 4 minutes 800 metres ఉరకాలి. ఇక్కడ లాంగ్ జంప్ ఉంది, హై జంప్ ఉంది. ఇక్కడ sub inspector 12 feet long jump చేయాలి. అదేవిధంగా అమ్మాయిల కనుక 9 ఫీట్ మాత్రమే ఉంది. ఇక్కడ CONSTABLE ఎగ్జిక్యూటివ్ 14 ఫీట్ ఉంది. అబ్బాయిల కానిస్టేబుల్స్ కొంచెం ఫిజికల్ కూడా టఫ్గానే ఉంది. High jump 3 feet 9 inches, అమ్మాయిలకైతే కనుక 3 ఫీట్ మాత్రమే, కానిస్టేబుల్కి అయితే 4 ఫీట్ కూడా జంప్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఫిజికల్ టెస్ట్ మాత్రం మీకు ఉంది, మంచిగానే ఉంది. మన కానిస్టేబుల్తో పోల్చుకుంటే హార్డ్గానే ఉంటుంది. కానీ మీకు SSC GD ఇవన్నీ ఉద్యోగాలు కూడా మేము తయారు చేస్తూనే ఉన్నాం. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు ఖచ్చితంగా 100% సెలెక్ట్ అయ్యేలాగా మేము చేస్తాం. ఇప్పుడు throughout year long term course year through మేము లాంగ్ టర్మ్ కోర్స్ తీసుకుంటున్నాం. మీరు లాంగ్ టర్మ్లో జాయిన్ అయితే కనుక మీకు physical, written, daily classes everything ఉంటుంది. ఇక్కడ మీకు కనబడుతుంది 7th రోజు మన దగ్గర డెమో ఉంది, జనవరి 7th demo ఉంది. అందరూ కూడా ఆ డెమోకి రండి కంపల్సరీ. 100% మీరు ఉద్యోగం కొట్టుకొని వెళ్తారు. కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకోండి. అతి తక్కువ ఫీజుతో టాప్ లెవెల్ ఫ్యాకల్టీతో మీకు నేను ట్రైనింగ్ ఇస్తా ఉన్నా. కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకుంటే మీకే మంచిది. ఓకే, ఇది మీకు మినిమం తెలవాల్సినటువంటి అంశాలు. మిగతా విషయాలన్నీ కూడా నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీరు అప్లై చేసుకున్నప్పుడు అవన్నీ కూడా చెప్తా ఉంటా. ఓకేనా? So this is all about sub inspector ఇప్పుడైతే నోటిఫికేషన్ అయితే ఉంది, ఫస్ట్ అయితే మీరు దానికి రెడీ చేసుకోండి. తర్వాత ఎగ్జామ్స్ అండ్ ఫిజికల్ టెస్ట్కి సంబంధించిన సపరేట్ సపరేట్ వీడియో కూడా నేను చేస్తాను. మీ అందరికీ ఆల్ the very best. ఇమ్మీడియట్గా నోటిఫికేషన్ ఉంది కాబట్టి మీరు వెంటనే ఈ 7th జనవరి రోజు మా దగ్గర హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ మెట్రో పిల్లర్ నెంబర్ 1547లో డెమో కండక్ట్ చేసినాము. మన టోటల్ ఫ్యాకల్టీ టీం మొత్తం కూడా వస్తుంది. ఖచ్చితంగా మీరు అందరూ కూడా రండి. Before joining any other institute, you once visit our Ayaan Institute and you have a classes, demo, free demo classes. You can have free demo classes, you can listen the classes, then you can decide yourself where to join and where to not. But before joining anywhere, you please come to our Ayaan Institute, then you will know the difference between professional quality and local people. Okay, so this is all about railway protection force recruitment. And after this video, I'll give you the videos for physical test and written classes. మీ అందరికీ all the very best. God bless you all. January 7th demo ఉంది హైదరాబాద్లో. వివరాల కోసం 8886672222 కాల్ చేయండి. ఖచ్చితంగా 7th రోజు హైదరాబాద్ మా యొక్క బ్రాంచ్కి రండి. మీ లగేజెస్ తీసుకొని రావచ్చు. ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. నేనే దగ్గరుండి మీకు అన్ని విధాలుగా కూడా చూసుకుంటా. Thank you very much. జై హింద్, జై భారత్.